Sudah, anak keren. Keren, Saya nak, saya nak, saya <coughs> nak. Terima <tellan> ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఇరవై నాలుగో డివిజన్లో కనుపతిపాడులో ముప్పై లక్షల రూపాయలతో ఈరోజు స్థానికుల చేత శంకుస్థాపన చేయించడం జరిగింది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంవత్సరం కాలంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు యువనేత నారా లోకేష్ గారు స్థానిక మంత్రివర్యులు గౌరవ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి ఆశీస్సులతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కొన్ని కోట్ల రూపాయలతో ఈ సంవత్సరం కాలంలో అభివృద్ధి పనులు చేయడం జరిగింది అదే కాకుండా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాటిచ్చారో ఆ సంక్షేమ పథకాలు అన్నీ కూడా ఒక్కొక్కటి అమలవుతున్నాయి రాబో రోజుల్లో కూడా అన్నదాత సుక్కిబో కానీ రేపు ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు సౌకర్యం కానీ ఇవ్వడం జరుగుతుంది అదే కాకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ముఖ్యంగా గ్రామాలు విలీన గ్రామాలకి ఇరవై నాలుగు గంటల కరెంట్ అనేది ఎప్పటి నుంచి కోరుకుంటున్నారు దానికి సంబంధించి ఆ పనులన్నీ కూడా అత్యంత వేగవంతంగా జరుగుతున్నాయి రేపు ఆగస్టు నెలాఖరికల్లా అవి కూడా పూర్తవుతాయని తెలియజేస్తూ అదేవిధంగా ఈ ప్రాంతానికి సంబంధించి ఎప్పటి నుంచో కోరుకుంటున్న ఎన్హెచ్ఏ ప్లైఓవర్లు అటు అయ్యప్ప గుడి కానీ ఇటు కనుపతిపాడు ఈ పక్క వీపీఆర్ కన్వెన్షన్ సెంటర్ పోయేవాళ్ళు వీళ్ళందరికీ కూడా ఫ్లైఓవర్ పనులు కూడా ఈ సంవత్సరం కాలంలోనే అత్యంత వేగవంతంగా జరుగుతున్నాయి అంతేకాకుండా ముఖ్యంగా ఇరవై నాలుగో డివిజన్కి సంబంధించి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం జనసేన బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఐదు కోట్ల యాభై లక్షల రూపాయలు ప్రత్యేకంగా ఇరవై నాలుగో డివిజన్కి కేటాయించడం జరిగింది దీంట్లో ఐదు కోట్ల రూపాయల పనులు ఇప్పటికే పూర్తయినాయి ఇరవై ఐదు లక్షల రూపాయల పనులు జరుగుతున్నాయి ఈరోజు ముప్పై లక్షల రూపాయలతో ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం ఈ ప్రాంత కణపతిపాడికి సంబంధించిన ఎస్టీ కాలనీకి సంబంధించిన చిరకాల వాంఛ శ్మశాన వాటిక కాంపౌండ్ వాల్ దానికి సంబంధించి కూడా దీంట్లో పెట్టడం జరిగింది ఇవన్నీ కూడా ఒక నెల రెండు నెలల్లో ఎన్ని కూడా వర్క్లన్నీ కంప్లీట్ అవుతాయని చెప్తూ ఇంకా కూడా పెద్ద డివిజను ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి ఇంతకు మునుపు ఇప్పుడు కూడా ఈ డివిజన్ సంబంధించి అభివృద్ధి పనులు ఎవరు పట్టించుకున్న దాఖలాలు లేవు గత ప్రభుత్వంలో మేము ప్రయత్నాలు చేసినప్పటికీ ఏది కూడా రాకపోవడం వల్లనే రోజు మేమంతా కూడా నిరసన తెలిపాం ఎన్ని దృష్టిలో పెట్టుకొని రాబో రోజుల్లో కూడా అటు కనపతిపాటు కానీ కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు ఇవన్నీ కూడా వ్యాలెన్స్ ఏమన్నాయో స్థానికులతో పార్టీ నాయకులతో మాట్లాడి అవి కూడా రాబో మూడు మూడు నాలుగు సంవత్సరాల్లో పూర్తి చేస్తామని తెలియజేస్తూ ఇంత మంచి పనులు చేస్తున్న కూటమి ప్రభుత్వానికి అదేవిధంగా నిరంతరం ఈ నియోజకవర్గంలో ప్రతిరోజు కూడా పద్దెనిమిది గ్రామాల్లో కానీ ఇరవై ఆరు డివిజన్లలో కూడా రోడ్లు కానీ ట్రైన్లు కానీ డ్రింకింగ్ వాటర్ కానీ సాగునీరు కానీ తాగునీరు కానీ కరెంటుకి సంబంధించి కానీ అదేవిధంగా చంద్రన్న కంటి విలుగులు పేరుతో ఏదైతే ఇరవై నాలుగు గంటల కరెంటు కానీ నిరంతరం పర్యవేక్షిస్తూ నియోజకవర్గం అభివృద్ధి నియోజకవర్గం క్షేమం సంక్షేమం ప్రజల క్షేమం అని తిరుగుతున్న శాసనసభ్యులు రెడ్డి గారికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూటమి ప్రభుత్వానికి మీ ఆశీస్సులు నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఇంకా కూడా రాబోయే రోజుల్లో తప్పకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎక్కడెక్కడ అవసరం ఉందో అక్కడ స్థానిక ప్రజలతో పార్టీ నాయకులతో మాట్లాడి దాని మీద ఒక ప్రణాళిక వేసుకుని రాబో రోజుల్లో కూడా శక్తివంచన లేకుండా వారికి సంబంధించిన పనులన్నీ కూడా మా శక్తి మేరకు చేస్తామని మీ ద్వారా ప్రజలకు సెంటర్ సంతానం లేని దంపతులకు శుభవార్త డాక్టర్ జీ భువనేశ్వరి గత ఇరవై సంవత్సరాల అనుభవంతో ఎంతో మంది సంతానం లేని దంపతులకు వారి కలలను నిజం చేసి సౌత్ ఇండియాలోని చెన్నై నుండి బెస్ట్ ఫెర్టిలిటీ సెంటర్ గా టాప్ ఫైవ్ గా నిలిచిన జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్ ను ఇప్పుడు మన నెల్లూరులో పొగతోటనందు సాయిబాబా గుడి దగ్గర ప్రారంభించారు మా ప్రత్యేకతలో చాలా సంవత్సరాలుగా పిల్లలు కలగని వారికి ఎక్కువ సార్లు అబార్షన్లు అవుతున్న వారికి ఫెలోపియన్ ట్యూబ్ లో బ్లాకేజ్ ఉన్నవారికి అండము కణములు తక్కువగా ఉన్నవారికి ఐయుఐ ఐవీఎఫ్ ఐసిఎస్ఐ సరోగసి డోనర్ ఎగ్ పద్ధతుల ద్వారా గర్భధారణ చేయబడును స్పెషలిస్ట్ డాక్టర్ చే మేల్ ఫెర్టిలిటీని ప్రత్యేకంగా చూడబడును హాస్పిటల్ ప్రారంభోత్సవం సందర్భంగా జూన్ ఒకటి నుండి లక్షా యాభై వేలు విలువ ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ డెబ్బై ఐదు వేలకి చేయబడును జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్ సాయిబాబా గుడి దగ్గర గాంధీనగర్ పొగతోట నెల్లూరు